బాబు వస్తే, మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ, యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ.
బాబు వస్తే, మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ, యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ.
అంత ముందుకు పోండి అన్న. అన్న, దయచేసి అంత ముందుకు పోండి. అన్న, వెనకాల ఉండే వాళ్ళంతా ముందుకు రా. చెక్. అన్న, దయచేసి అంత ముందుకు పోండి అన్న.
వెనకాల వాళ్ళు ముందుకు రండి. దయచేసి ముందుకు రండి అంతా.
అమ్మలారా, అక్కలారా, అన్నలారా, విన్నారా? అయ్యలారా, అవ్వలారా, పిల్లలారా, వింటారా? బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మహిళలకే, మన మహిళలకే.
కుటుంబం. ఇప్పుడు మన జేసీ పవన్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఇది మా గుండె చప్పుడు. ఆ గుండె చప్పుడులో మీరు ప్రతి ఒక్కరూ మా జేసీ కుటుంబ సభ్యులు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మా పూర్తి జేసీ కుటుంబం తరపున నమస్కారం తెలుపుతున్నాను. ఒకటే ప్రశ్న, ఇంకా ఎలక్షన్ అవసరమా? ఈ రోజు తర్వాత కూడా అవసరమా? ఇంత పెద్ద ఎత్తున ప్రతి కుటుంబం నుంచి ఒక పిలుపు మేరకు మీరొచ్చి ప్రత్యర్థుల గుండెల్లో రైలు కాదు బాంబులు పేల్చారు. ఈ రోజు తర్వాత వాళ్ళు దీంట్లో సగం మంది రావాలన్నా కూడా వాళ్ళ ముఖ్యమంత్రి వచ్చిన సారా ప్యాకెట్లు డబ్బులు పంచి బిర్యానీ ఇచ్చి అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున రాలేదు. దేనికి ఇది సూచకం? ఇంకొక 3 వారాలలో సైకో సైకో సైకిల్ సైకిల్. మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు మాట్లాడితే, ఎందుకంటే ఇప్పటికీ వ్యవధి చాలా టైం అయిపోయింది. మనము ఈసారి ఓటు ఏదైతే వేయబోతున్నామో కేవలము 2 పార్టీలు, తెలుగుదేశం కావాలన్నా వైఎస్ఆర్ కావాలనే దానికి కాదు. ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏ దారిలో పోతుంది అనే ఒక ఓటు తప్ప కేవలం ఎవరు ఎమ్మెల్యే అవుతారో ఎవరు ముఖ్యమంత్రి అవుతారో అని కాదు. ప్రతి ఒక్కరూ స్కీములు ఇస్తారు. తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా ఇంకే ప్రభుత్వం వచ్చినా కూడా ఇస్తారు. అవన్నీ మన డబ్బులతో వచ్చే స్కీములు. స్కీములు చూస్తే వైఎస్ఆర్ స్కీములు తన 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 తని మన స్కీములు ఉన్నాయి. రెండింతలు కాదు మూడింతలు వాళ్ళకన్నా స్కీములు బాగున్నాయి. నేను మీ అందరికీ ప్రతి ఒక్కరికి స్కీములు చెప్పారు. ఇంటింటికి పోయి మన తెలుగుదేశం కార్యకర్తలు స్కీములు చెప్పారు. వైఎస్ఆర్ వాళ్ళకన్నా 5 ఇంతలు 6 ఇంతలు ఎలక్షన్ క్యాన్వాస్ లో ఇంటింటికి పోయి చెప్పడం జరిగింది. అట్లా చూసుకుంటే పెద్దపీట మక్క ఎక్కడున్నారు ఆడవాళ్ళందరూ? హాయ్ అక్క, హాయ్, హలో హలో. స్కీములు మీకు పెద్దపీఠం వేసి జస్ట్ ఒకటో రెండో చెప్తా. 3 సిలిండర్లు ఇంటింటికి ఆడవాళ్ళకి 1500, అమ్మఒడిలాగా మనొక స్కీము, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000. అట్లనే ఇంకా పిల్లలు కంటామంటే వద్దు, చాలు ఎంతమంది ఉన్నారు అంత. మగవాళ్ళందరూ ఏమో అరుస్తున్నారు, మీకున్నాయి రాబోయే రోజులు కష్టకాలము. ఎందుకంటే ఫ్రీ బస్ అని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఆడవాళ్ళు ఎప్పుడైనా ఫ్రీగా వాళ్ళు పుట్టింటికి వెళ్ళొచ్చని, వాళ్ళు పోతే ఒక పట్టణ రారు. మరి మన పరిస్థితి ఏంటి? సాయంత్రం పూట బువ్వ ఉండదు. అందుకే మీరందరూ కూడా రాబోయే వంట నేర్చుకోవడం మంచిదని ఇక్కడ నుంచి మీకు పిలుపునిస్తున్నా. మీరు అది నేర్చుకోండి. నేను నాకు ఫ్రీ టైంలో కోవిడ్ ఉన్నప్పుడు జ్యోతిష్యం నేర్చుకున్నాను. వాస్తవం. ఆయన ఎవరో సూర్యస్వామిని ఎవరు ఉన్నారు కదా, వేణుస్వామి. వేణుస్వామి కన్నా రెండింతలు ఎక్కువ నేర్చుకున్నాను. ఇది ఉందా అని అడుగుతున్నాను. ఎక్కడ చూసినా చెత్త. నేను కాన్వెన్సింగ్ పోతే అన్న మా కాలువలన్నీ మూసుకుపోయినాయి, కంపు వస్తున్నది, నీళ్లు కలుషితమవుతున్నాయి అని మీరు అనుకోవచ్చు. మరి ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారే చైర్మన్, ఆ అవార్డు వచ్చినప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి గారే చైర్మన్. మరి వ్యత్యాసం ఏమిటి అని, వ్యత్యాసం ఏమిటంటే ఆ రోజు ఎమ్మెల్యే దివాకర్ రెడ్డి గారు, ఇక్కడ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు ఒక అనుసంధానంతో అడ్డాలు లేకుండా చేసిన కార్యక్రమము అన్ని మెడల్స్ వచ్చింది. మరి ఈ రోజు ఒక మూర్ఖుడు, చదువు లేని వ్యక్తి, పొద్దున పూట చూస్తే రాత్రి కలలో వచ్చే వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా ఉంటూ ప్రతిదీ రాజకీయం చేస్తూ ఏదన్నా ఒక కాలువ క్లీన్ చేస్తామంటే కూడా ఇక్కడ ఆఫీసర్ని ప్రభుత్వం వాళ్ళే నియమించుకొని పని చేయనీయకుండా మన సొంతంగా మనం ట్రక్కులు, ట్రాక్టర్లు, బండ్లు పంపించి చెత్త తీస్తామంటే కూడా చేయనీయకుండా ఆపిన పరిస్థితి ఉంది. కనుక మనం ఏమీ చేయలేక ఈ పరిస్థితికి వచ్చాము. ఏ రాష్ట్రంలో కూడా 125 కోట్లు ఏ మున్సిపాలిటీకి ఉండేది కాదు. అటువంటిది మన మున్సిపాలిటీ బ్యాంక్ లో జమ చేస్తున్నారు. అది ఏమైంది తెలుసా? గోవిందా గోవిందా గోవిందా. దాన్ని కూడా స్వాహా చేసి ఈరోజు ఒక్క రూపాయి లేదు. జీతాలు ఇవ్వడానికి కష్టము. మన సొంత నిధులతో ఎన్నో పనులు చేస్తున్న పరిస్థితికి తీసుకొచ్చారు. నాదొకటే విన్నపము, ఇది ఈ సత్యాన్ని ఆడవాళ్ళందరూ కూడా తెలుసా లేదా అనేది ఒకటి నా డౌటు. తెలియని వాళ్ళకు కూడా తెలపండి. ఇంకా ముగించాలన్నా ఇంక 2 నిమిషాలు మాట్లాడాలన్నా సార్లే అన్నా, ఇంకా చాలా మంది మాట్లాడాలా. దీంతో పాటు ఈ ప్రభుత్వము ఒక దుర్మార్గపు, దుష్ట, దరిద్ర ఒక స్కీమ్ తెచ్చింది. ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీరు అందరూ తెలుసుకోవాలి. ఏది తెలుసుకున్నా ఏది తెలుసుకోకపోయినా అది తెలుసుకోండి. రాబోయే రోజుల్లో ఈ రూల్ ఏదైతే వస్తున్నదో మన బతుకుల్ని శూన్యం చేయడానికి ఇప్పటికే అయింది, ఇంకా అధపాతాళాన్ని తొక్కడానికి ఒక రూల్ తెచ్చారు. ఆ రూల్ ఏంటంటే మన భూమి ఏదైతే మన తాత ముత్తాతల నుంచి మనకు వారసత్వంగా వచ్చి మనం కష్టపడి శ్రమతో కష్టపడి కొనే భూమిని ప్రభుత్వానికి తాకట్టు పెట్టాలి. మీరు కరెక్ట్గా విన్నారు, ప్రభుత్వానికి తాకట్టు పెట్టాలి. తాకట్టు పెడుతూనే ఆ పాస్బుక్ మీద మీ ఫేసు, మీ మొహము, మీ ఫోటో ఉండదు. ఎవరిది ఉంటుంది?
సైకోది. ఎవరైతే ఆ ఇలా చూస్తాడో చనిపోయిన దగ్గర ఇలానే నవ్వుకుంటా ఉంటాడు. ఎవరన్నా పుట్టారు పుట్టినరోజు అంటే అదే మరి ఆయన బతికాడో చచ్చాడో అర్థం కాదు, ఎక్కడ పోయాడో. అటువంటి మొహం ఒకటి మన బుక్కుల మీద ఉంటుంది. అదే కాదు, మనకిచ్చేది జెరాక్స్ కాపీస్. ఏ భూమైనా సరే సిటీలో ఉండొచ్చు, పల్లెల్లో ఉండొచ్చు, ఇంకా ఇతర ఎక్కడ ఉన్నా కూడా ఆ భూములు మనం వాళ్ళకి తాకట్టు పెడితే వాళ్ళు మనకి జెరాక్స్ కాపీలు ఇస్తారు. ఏ బ్యాంక్ అయినా ఎక్కడైనా మనం తాకట్టు జెరాక్స్ కాపీలు పెట్టగలుగుతామా అని అడుగుతున్నా మిమ్మల్ని. పెట్టలేం కదా. మరి ఎందుకు ఇది చేస్తున్నారు? ఎందుకంటే శాండ్ ఇసుక కబ్జాలు అయిపోయినాయి. మన ఎమ్మెల్యే గారు ఉండే ఏవైతే ఉన్నాయి చెరువులు కుంటలు అన్ని స్వహా స్వహా స్వహా. మరి ఇంకెట్లా సంపాదించాలి? ఈ భూములు ఏవైతే ఉన్నాయో మీరు తాకట్టు పెడితే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి 3 నెలలు మనం పోయి ఇంకేమి పని బాట లేనట్టు మనం పోయి ఆఫీస్లో మన పేరు మీద ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలంట. దాంట్లోనే మీరు అర్థం చేసుకోవాల ఉద్దేశము, ప్రతి 3 నెలలు పోవాల్సిన అవసరం ఏముంది? ప్రతి 3 నెలలు పోయి మీరు ఒకవేళ 3 నెలల లోపల కనుక్కుంటే పర్వాలేదు, కనుక్కోకుండా మీ పేరు లేకపోతే అక్కడ 3 నెలల తర్వాత పోతే అది మీ భూమి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి, మీ భూమి కాదు. ఏదన్నా దాంట్లో తప్పులున్నా కూడా ఆ తప్పులు ముందేదో ఎంఆర్ఓనే ఏదో సరి చేసేటోడు. ఇప్పుడు మీరు కోర్టుకు పోయినా చెల్లదు అనే ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో దాంట్లో యాక్ట్లో పెట్టబడబడింది. ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకోండి ఓటేసే ముందు. అన్నిటికన్నా ముఖ్యము, నేను చెప్పినట్టు ఏ ప్రభుత్వమైనా స్కీములు ఇస్తారు. మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము, రాబోయే ప్రభుత్వము మన ముఖ్యమంత్రి తప్పకుండా నేను చెప్పాను అశ్మిత్ రెడ్డి జ్యోతిష్యం ఎట్లనో చంద్రబాబు నాయుడు గారు జ్యోతిష్యం చూడలేదు, కానీ బుర్రా బుద్ధి ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది వచ్చేదే ప్రభుత్వము, వచ్చేదే ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము. మన ప్రభుత్వం వస్తే నేను చెప్పినట్టు అన్నిటికన్నా వ్యత్యాసం ఏంటంటే మనమందరము బతికేది తినో తినకనో ఎండనక వానక పనిచేసేది కూడబెట్టేది ఎవరి కోసమన్నా? ఎస్, మన పిల్లల కోసము. ఆ పిల్లల భవిష్యత్తు మరొకసారి వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే అంధకారంలోకి తోసేస్తారు. ఇప్పటికే ఉన్నది. ఒక్క ఉద్యోగం ఎక్కడన్నా దొరుకుతున్నదా? వాస్తవానికి ఒకటంటే ఒకటి దొరుకుతున్నదా? ఒక వాలంటీర్లు తప్ప ఇంకొక ఉద్యోగం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా వేయలేదు. నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎక్కడున్నా ఎక్కువగా నా టైం ఒక 2 గంటలు రోజు ఉద్యోగాల కోసము ఈ ఆసుపత్రి చేర్పించుకోవడమే జరిగిపోతుంది. ఉద్యోగాలు నేను ఎవరి కాళ్ళు పట్టుకుంటానో నాకు తెలియదు, కానీ ఎవరు వచ్చినా ఉద్యోగాలు ఇప్పిస్తున్నాను. ఇదివరకే మనం కియాలో చంద్రబాబు నాయుడు గారు కియా తెస్తే ఏదో ఒక విధంగా మేమందరము ఇంచుమించు 7 నుంచి 1000 ఉద్యోగాలు ఇప్పించాము. చెప్తా, దిగా తూ మార్ ఖాతా కిసి లడికి సే. నీకు రాబోయే రోజుల్లో అద్భుతంగా ఫోటోగ్రఫీలో ఛాన్స్ దొరుకుతుంది, డౌటే లేదు. ఇంకొకరిది కూడా చూద్దామా? ఇంకొకసారి, ఇంకొకటి. ఇక్కడ అశ్విత్ ఉన్నాడు. ఒక్కటే ఒకటి చూపిస్తున్నది, ఒక్కటే ఒకటి చూపిస్తున్నది. ఖచ్చితంగా ఎమ్మెల్యే కాబోతున్నాడు. మీ ఎవరికన్నా డౌట్ ఉందా? ఎవరికన్నా డౌట్ ఉందా? అత్యంత మెజారిటీతో, ఎందుకంటే మీ ప్రేమ ఆదరణ వారిని ఒకసారి ఎమ్మెల్యే చేయబోతున్నది. ఒకసారితో ఆగుతాడా? ఇంకొకసారి చూద్దాం ఎన్నిసార్లు ఉంటాడు. ఎన్నిసార్లు తెలుసా? వాళ్ళ పెదనాన్న కన్నా ఇంకొక 2 సార్లు ఎక్కువగా ఎమ్మెల్యే అవబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ లోనే ఒక రికార్డ్ సృష్టించబోతున్నాడు అశ్మిత్ రెడ్డి. మీరు మా కుటుంబం మీద 40 సంవత్సరాలు, 40 కాదు, మీకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే మా తాతగారు కూడా స్వాతంత్ర సమరయోధులు. కొన్ని సంవత్సరాలు స్వాతంత్ర పోరాటం పోరాడుతూ జైల్లో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు మీ ఆదరణతో. ఈ జిల్లాకు మొదటి జిల్లా పరిషత్ చైర్మన్ గా అప్పుడు నుంచి మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు. మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం. మా చిన్నాన్న ఈ రోజు కూడా టేబుల్ మీద అందరం కూర్చుంటే చెప్తాడు, మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ వ్యాపారాలు మీ జీవితాలు మీరు ఎక్కడ ఉంటే వీలు పడదు, మీరు తప్పకుండా తాడిపత్రి ప్రజలకు సేవ చేయాల్సిందే. మేమే కాదు, మా పిల్లలు కూడా ఇప్పటి నుంచి అది నేర్పిస్తున్నాడు. అందుకే ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చాం వీడిని కూడా. జేసీ అనే 2 అక్షరాలకి 2 తెలుగు రాష్ట్రాల్లో ఎంత విలువ ఉందంటే ఏ ముఖ్యమంత్రికైనా ఫోన్ చేస్తే పలుకుతారు, ఏ ఫిలిం స్టార్ ఇంటికి రమ్మన్నా వస్తారు, ఏ క్రికెటర్ ఆహ్వానించినా వస్తారు, ఏ ఆఫీసర్ ఫోన్ చేసినా పని చేసి పెడతాడు. ఆ గౌరవము, ఆ ప్రేమ, ఆ ఆదరణ మీరు మాకు పెట్టిన భిక్ష తప్ప ఇంకొకటి కాదు, కాదు, కాదు.
గత 5 సంవత్సరాలలో నేను చూసేది ఏంటంటే తాడిపత్రి ఆర్థికంగా వెనకపడింది, అవునా కాదా? మన ఊరు బాగుండాలి అంటే స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీలు, గ్రనైట్ ఇండస్ట్రీలు ఇవన్నీ బాగుంటేనే డబ్బులు ఉంటాయి, సిస్టమ్ మూవ్ అవుతుంటుంది. కానీ గత 5 సంవత్సరాలు ఇంచుమించు 500 ఉంటే ఈరోజు ఎన్ని ఉన్నాయి తెలుసా? 50-60 మాత్రమే. అవి ఓపెన్ ఉంటే ట్రక్ డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, అమానీలు, లేబర్లు, ఓనర్లు అందరూ బాగుండి డబ్బులు సిస్టంలోకి వస్తాయి. నేను గత 30 రోజుల్లో స్వర్ణకారులు కలిశాను, గోల్డ్ మర్చెంట్స్, ఓనర్స్, వైశ్యుల్ని, బిజినెస్ చేసేటోళ్ళని, కొట్టులు పెట్టుకుని అందరూ అదే చెప్పారన్నా, గత 5 సంవత్సరాల నుంచి తాడిపత్రి ఆర్థికంగా నిలదొక్కోలేదు. ఇక్కడ నుంచి మీకు మాటిస్తున్నాను, అస్మిత్ రెడ్డి మొట్టమొదటి పని ఏదైతే చేస్తాడో అది ఇండస్ట్రీస్ అన్నిటినీ ఓపెన్ చేయడానికి కృషి చేస్తాడు. మొన్న మీరందరూ ఇంచుమించు లోకేష్ గారు వచ్చినప్పుడు మీటింగ్కి వచ్చారు. ఆ మీటింగ్ రాకముందు ఏ నాయకుడైనా పెద్ద నాయకుడు మన ఊరికి వస్తే వాళ్ళ క్యారవాన్ లోకి పోయి మనకుండే సమస్యలు చెప్తాము. అస్మిత్ రెడ్డి పోయి కేవలం ఒకటే ఒకటి అడిగాడు, లోకేష్ గారు, లోకేష్ అన్న, మా ఊర్లో ఈ స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ తెరచాలి, మీరు దానికి రాయితీలు ఏమిస్తారో ఇవ్వండి, కరెంటు తగ్గిస్తారా, ట్యాక్సులు తగ్గిస్తారా, ఇవేవో అమిగోజు గిమిగోజు అని ప్రైవేట్ వాళ్ళు పెట్టి మమ్మల్ని పీడిస్తున్నారు, అవన్నీ తీసేయాలంటే ఆ మీటింగ్ లో ఒకటే ఒక వాగ్దానం చేశాడు, నేను అవన్నీ ఎత్తేస్తాను, మీ ఊర్లో స్టోన్ పాలిషింగ్, గ్రానైట్, నల్లబండల ఇండస్ట్రీలు అన్ని తెరిపిస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇంక రెండే రెండు అంశాలు చెప్పి ముగిస్తాను. మన ఊరు తాడిపత్రి ఒకప్పుడు ఈ దేశంలోనే నంబర్ 1 మున్సిపాలిటీగా పేరు తెచ్చుకొని ప్రెసిడెంట్ మెడలు, ఎన్నో అవార్డ్స్ వచ్చిన ఒక తాడిపత్రి. పేరు పేరున మా జేసీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి సెలవు తీసుకుంటున్నాను.
జేసీ ఫ్యామిలీ అంటే మీ అందరి ఫ్యామిలీ, మీ అందరి ఫ్యామిలీ. ఎప్పుడు నేను మీ గురించి ఆలోచిస్తున్నా. ఇక్కడ నా కోరిక ఏమే, కనీసం 15 సంవత్సరాలు మీ మనవళ్ళు కూడా అనుకోలే, ఓహో ఉండప్ప వాడు ప్రభాకర్ రెడ్డి అనే గాడు పో నా కొడుకు, ఆ నా కొడుకు చేసిపోయినాడు అంటారు. ఆ పేరు నిలబెట్టుకోవాలనుకున్నా.
ఈ ఊరు కోసం కాదు, నా పేరు జేసీ ప్రభాకర్ రెడ్డి అనే పేరు అనుకోవాలని చూస్తున్నా. ఆయన గాంధీ గారు ఉన్నారు ఆడ, ఆయన ఫ్రీడమ్ ఫైటరే, ఆయన ఇప్పుడు కూడా అనుకుంటున్నారు. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు, ఆయన్ని అనుకుంటున్నారు. ఎంతో మంది పుట్టినారు, పోయినారు. నేను అలా పోదలుచుకోలేదు. ఈ ఊరికి సేవ చేసి కనీసం 15 సంవత్సరాలు ఉండప్పవాడు అంటే చాలు, అంతకంటే ఏమీ కోరిక లేదు. వేరే వాళ్ళ గురించి చెప్పాల్సిన వల్ల ఆయన ఫ్రాక్షన్ అంటాడు, ఏంటో మాట్లాడతా పనికిరావు. 2 నెలల తర్వాత అందరినీ నరుకుతాడంట. ఏమే పుచ్చకాయ ఏడ చూసినా పుచ్చకాయలు ఉన్నాయి, దాన్ని నరికేదానికి 2 సార్లు పడుతుంది, ఇది నరుకుతాడంట. ఏది నరికేదే నాయన నాయన ఆయన గురించి ఏమా ఓడిపోతాడు, ఇద్దరు కొడుకులతో కొట్టించుకుంటాడు. ఎవరు మనం ఎవరు కొట్టాల్సిన పనిలే, ఇద్దరు కొడుకులు ఉన్నారే ఉతికి ఆరేస్తారు వాడిని. అందుకని మనం అంత దూరం మాట్లాడాల్సిన పని లేదు ఆయన గురించి. పుచ్చకాయలు అనుకున్నాం నరికేదానికి. ఆయన ఈ పొద్దు పుచ్చకాయ కూడా ఒప్పులు ఒప్పులు చేసుకుని తింటారు. వీడికి ఏం తెలుసు చెట్లు నరికేవానికి? ఇంకా సైకో కూడా మొన్న వచ్చి అన్ని చెట్లన్నీ నరికినానే. ఇవన్నీ నా షెడ్ కూడా తీసేశా. రాత్రి రాత్రికి నేను పని చేయించాను, ఎందుకంటే పాపం బీదవాళ్ళు బతకాలని చెప్పి. ఈసారికి స్కీమ్ చెప్తున్నా, బీదవాళ్లకు బీసీలకు ఫస్ట్ ప్రయారిటీ. ఆ పార్క్ అంతా ఆ రోడ్లో ఈ రోడ్లో మొత్తం చాలా ఉన్నారండి ఐడియా. పవన్ అశ్మిత్ దేశాన్ని చూసి ఒక స్కెచ్ చేసినారు. నాన్న ఆ సైడు మొత్తం ఈట్ అవుట్, ఈ దిక్కు షాపింగ్లో చెప్తే మా స్కీమ్ చెప్తే మీరు ఎవరు నమ్మరు. మేనిఫెస్టో తాడిపత్రికి ఏం మేనిఫెస్టో కావాలని కూడా రాసి ఇచ్చినా మీ పొద్దు మీకు. నేను ఒకటే చెప్తాను, ఈ ఊరు వెళ్ళిపోయింది. పవన్ చెప్పినట్లు ఏమైంది, అయిపోయినాయి కాబట్టి. కానీ మీ సభా మూలకం చెప్తున్నా, నేను ఎవరికంటే తల వంచను. ఈ ఊరి కోసం నా తల చంద్రబాబు నాయుడు కాళ్ళ కాడ పెట్టి మీకు తెలియదేమో, ఒకసారి దివాకర్ రెడ్డి గారు పెన్షన్ అందరికీ 5 ఎకరాలు ఇస్తుంటే ఈ అనంతపూర్ డిస్ట్రిక్ట్ చాలా చాలా పేదదని చెప్పి 10 ఎకరాలకు ఇప్పించాడు. అలానే ఇన్సెంటివ్స్ మన బండల పాలిషిది ఇన్సెంటివ్ ఇప్పించి మళ్ళీ పునరావృత్తి కావాలా? మీకు అందరికీ తెలుసు, అందరూ కష్టపడే వాళ్ళే. మీకు తెలుసా, మననే ధోని ఇట్లా తీసుకున్నాడు పవన్. అంటే ఏ లెవెల్లో ఉన్నాం మేము. కానీ ఈ రోజు కూడా మీరంటే మాకు ఇష్టం, ఈ ఊరంటే చాలా ఇష్టం. నాకు తెలియదు ఎందుకో దేవుడు నాకు ఈ ఊరంటే ఇంత ఇష్టం ఇచ్చినాడు. దయచేసి మేము ఎప్పుడు మీతోనే ఉంటాం. చెప్పినాడు కదా, మనవడు రెడీ అయినాడు. నిన్ననే ఒక మనవడు మీ చుట్టూ తిరుగుతున్నాడు. నిన్ననే మోడీని కలిసి వచ్చాడు. చూసినారా మా లెవెల్ ఏడుందో? కానీ మిమ్మల్ని వదిలిపోము, మీతోనే ఉంటాం. మా లెవెల్ ఎక్కడ, మా లెవెల్ మీ కిందనే ఉంటారు. దయచేసి ఇప్పుడే చెప్తున్నాడు అస్మిత్ రెడ్డి సార్లు అయ్యేది 7 సార్లా, వాళ్ళ పెద్దనాయన కన్నా ఎక్కువ అంట. ఎక్కువ కాదు అస్మిత్ రెడ్డి, కాలం మార్పు వచ్చింది. ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉండాలా, జీవితాంతం ఎమ్మెల్యేగా ఉంటావు. ప్రతి ఒక్కటి రెస్పెక్ట్ చేయాలా, వస్తుంటే రా కూర్చో అనాలా, చేతనైతే ఫోన్ చేయాలా. అశ్విత్ రెడ్డి గారికి నేను అడ్వైజ్ ఇస్తాను, ఈ నుంచి నువ్వు గుండెల్లో ఉండాలా, గుండెల్లో ఉండాలా. తాడిపత్రి జనం గుండెల్లో ఉంటే పర్మనెంట్ గా ఉంటావు వాళ్ళు నీతో. దయచేసి అశ్విత్ రెడ్డి చెప్తున్నా, మళ్ళీ 5 సంవత్సరాలు ఎవరి ఎక్కి ఎవరు స్పీచ్ ఇవ్వకూడదు. జనం వచ్చి ఓట్లు వేసిపోయేటట్టుగా పనిచేయాలి నాయన. ఖచ్చితం. నేనున్నా కదా ఎట్లా.
నాకు ఈ ఊరంటే ప్రేమ. హైదరాబాద్ రా ఢిల్లీకి రా అంటారు, ఒరే నాకు ఏడవద్దురా ఇదే మీరు అంటారు. ఈ గాలి నాకు సరిపోయింది, వేరే గాలి సరిపోదు. ఎల్లకాలం మీతోనే ఉంటా. నేను మీ అభిమాని, మీరు నా అభిమానులు. తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేస్తాను. కానీ బాధాకరం ఏమంటే నా కొడుకు ఎంపీ సీటు లేదు. అది బాధ ఉంది. మీకోసరం, ఈ తాడిపత్రి ప్రజల కోసరం అన్ని మర్చిపోయి మీ ఎమ్మడి ఉండాలని కోరుకుంటాను. మా పిల్లలు, మా మనవళ్ళు ప్రతి ఒక్కరూ మీ ఆదరాభిమానులు ఎప్పుడు ఉండాలి. నాకే కాదు, నా కొడుకులకి, నా మనవళ్ళకు కూడా. కానీ ఈ 5 ఏళ్ళు ప్రమాణం చేసి చెప్తున్నా, ఎవరు చేయనంత మా పిల్లలు నేను
వస్తున్నారు. మెజారిటీ ఎంత వస్తుంది మాకు వాళ్ళకి అని అక్కడే ఓటమిని అంగీకరించారు. ఓడిపోయే దిక్కు ఎవరు పోరు, ఎవరు ఓట్లేరు. కానీ మీరు మనం గెలిచాం అనుకోకుండా దయచేసి ముసలోళ్ళని పెద్దోళ్ళని మొట్టమొదటి పొద్దున్నే ఓటింగ్ తీసుకెళ్లి ఓటు వేయించండి అన్నా. ఆ ఓట్లన్నీ మనవే, మీరు దగ్గరుండి తీసుకొని ఓట్లు వేయించేది మీ బాధ్యత. మరొకసారి
నమస్కారం తెలుపుకుంటున్నా. కానీ ఈసారికి ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. మీకు రుణంగా మేము మీకు పని చేసి పెడతాం, మీ ఎంబడి ఉంటాం, మీతోనే ఉంటాం. రాయడమ్మా.